గడదలు పోతే అన్నారు. రేణుక ఎల్లమ్మ కనుకనేమి సత్యంగల్ల తల్లికి గంత కట్ట వచ్చనమ్మ. అమ్మ చిన్నవాడు దేవుడమ్మ రామ రామ.
చిన్నవాడు దేవుడమ రామ రామ.
అందుకే అన్నారు ధనం ఎప్పుడు శాశ్వతం కాదు. ఇవాళ పది రూపాయలు ఉన్నాయని మురిసేది కాదు, రేపు పది రూపాయలు ఎవరు ఏడ్చేది కాదు. పుట్టినప్పుడు ఏ మనిషి ఏం పట్టుకురాడు, పోయేటప్పుడు ఏం తీసుకుపోడు. లోకమాత రేణుకెళ్ళమ్మ అనుకున్నది. అయ్యయ్యో నేను కొడుకులు కరాలి, కోటి పరిగెత్తాలి, బిడ్డలు కరాలి, ఆయన ఇంటికి అనుకున్నదమ్మ. కొడుకులతోని కోట కట్ట వస్తాని ఆ తల్లికి వెనక అలనాడు మునిరాజన్నాడు, బామ కొడుకులు కొడుకులు అన్ననవే బామ, కొడుకులు కొడుకులు అంటే ఎవరి కొడుకులు? అడ్డపాప కట్టినప్పుడే కన్న కొడుకులు అన్నారు. గడ్డాలు మిసాలు వచ్చినాక ఎవరి కొడుకులు అన్నారమ్మా. అయ్యో వద్దు వద్దు నాయి బామా నాయి బామా,
వద్దు నాయి బామా నాయి బామా.
కొడుకుల సంతానం వద్దంటాడే అమ్మా. కొడుకుల సంతానం వద్దంటే కానాడు చూడు లోకమాత రేణుకి ఎల్లమ్మన్నది.
ఏ లలే.
ఏయ్ అయ్యో నాద ప్రాణనాదం, నీ ఎదరానికి నీ బాణం పడ్డది నాదు, నీ ప్రాణం పోతుంది అంటారు నాదం. నాకు ఒక కొడుకునిస్తే ఆ కొడుకు చూసుకొని నేను ఉంటానన్నది. అమ్మ కొడుకులు కొడుకులు అని నాయి బామా,
కొడుకోలు కొడుకోలని నాయి బామా.
నీకు అంత కోరిక ఉంటే నేనెందుకు కాదంటనే అమ్మా. ఏమిటే లోకమాత రేణుకెళ్ళమ్మ, పారిపోయే రక్తం తాగితే పరశురాముడు పుడుతున్నాడు.